కర్ణా, నీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను రా. నీకు బుక్స్ అంటే పిచ్చి కదా?
అవునరా.
మా గ్రాండ్ ఫాదర్కి చాలా బుక్స్ కలెక్షన్ ఉందిరా.
ఇంత మంచి విషయం మెల్లగా చెప్తావేంట్రా? స్టార్టింగ్లోనే చెప్పాలి కదా.
యముడొచ్చినా పవుడొచ్చినా ముల్లోకమే అడ్డొచ్చినా నీ ప్రాణం నా వశమై పోకుండా ఆగునా. రా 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 నే తామసి గదరా. దా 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 నా వ్యూహం ఇదిరా.
అరే అక్కడ చాలా బుక్స్ ఉన్నాయి కానీ ఈ బుక్ ఎందుకో ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అనిపిస్తుందిరా, ఇది తీసుకువెళ్తాను.